తొలి తెలుగు న్యూస్ రీడర్లలో ఒకరైన శాంతి స్వరూప్ కన్నుమూశారు. రెండు రోజుల క్రితం గుండెపోటు రావడంతో మలక్పేటలోని యశోద ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ శుక్రవారం ఉదయం తుది శ్వాస విడిచారని ఆయన కుటుంబ సభ్యులు పేర్కొన్నారు. శాంతి స్వరూప్ మృతి పట్ల పలువురు రాజకీయ ప్రముఖులు, జర్నలిస్టులు సంతాపం వ్యక్తం చేశారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి ప్రకటించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అక్టోబర్ ఇరవై మూడున దూరదర్శన్ కార్యక్రమాలను నాటి రాష్ట్రపతి నీలం సంజీవారెడ్డి ప్రారంభించారు. దూరదర్శన్లో మొట్టమొదటి యాంకర్గా ఆయన సేవలందించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబర్ పద్నాలుగున దూరదర్శన్ ఛానల్లో శాంతి స్వరూప్ తెలుగులో తొలిసారి వార్తలు చదివారు. పది సంవత్సరాల పాటు టెలిప్రాంప్టర్ లేకుండా పేపర్ చూసి వార్తలు చదివి మంచి పేరు తెచ్చుకున్నారు. తొలి తెలుగు న్యూస్ రీడర్గా చెరగని ముద్ర వేశారు. రెండు వేల పదకొండులో పదవీ విరమణ చేసే వరకు శాంతి స్వరూప్ వార్తలు చదివారు. లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును కూడా ఆయన అందుకున్నారు. శాంతి స్వరూప్కు భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. తొలి తెలుగు న్యూస్ రీడర్లలో ఒకరైన శాంతి స్వరూప్ కన్నుమూశారు. రెండు రోజుల క్రితం గుండెపోటు రావడంతో మలక్పేటలోని యశోద ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ శుక్రవారం ఉదయం తుది శ్వాస విడిచారని ఆయన కుటుంబ సభ్యులు పేర్కొన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మహేందర్ రెడ్డి అందజేస్తారు. మహేందర్ రెడ్డి.
ఎస్ Sirisha, తొలి Telugu anchor news reader Shanti Swaroop కన్నుమూశారు. గుండెపోటుకు గురైన ఆయన హైదరాబాద్లోని యశోద హాస్పిటల్లో శుక్రవారం ఉదయం మృతి చెందారు. దూరదర్శన్ పేరు చెప్పగానే అందరికీ గుర్తు వచ్చేది శాంతి స్వరూప్. ఆ దానికి ఆ పేరు తగ్గట్టుగానే మాటల్లో కానీ చేతల్లో కానీ ఆయన శాంతి స్వరూపుడే అనేటువంటి స్వభావం గల వ్యక్తి అన్నట్టుగా కొట్టొచ్చినట్టుగా అనిపించేది. ఆయన వార్తలు చదవడంలో కూడా ఏ వార్తకు సంబంధించినట్టు ఆ వార్త హావభావాలు కానీ మొత్తంగా కూడా టీవీ చూస్తున్న వారందరికీ కూడా ఆ వార్తను మనసుకు హత్తుకునేలా ఆయన వార్తలు చదవడం అనేది ఆ చాలా అందరూ కూడా ఆకట్టుకున్న అంశం. అలాగే వార్తలు కానీ సమాచారం, ఆ జవాబులు కానీ ధర్మ సందేహాలు కార్యక్రమం, ఇలా దేన్నైనా సరే ప్రేక్షకుల మధ్యలో ప్రశాంతంగా చొచ్చుకుపోయేలా చేసిన శాంతి స్వరూప్ ప్రస్తుత తరాల యాంకర్లకు ఆయన యొక్క గురువు అంటే అతిశయోక్తి కాదు. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అక్టోబర్ ఇరవై మూడున నాటి రాష్ట్రపతి ఇందిరా సంజీవ్ రెడ్డి దూరదర్శన్ కార్యక్రమాలు ప్రారంభించారు. సోమాజిగూడలోని స్టూడియో నుంచి మాట్లాడిన మొట్టమొదటి యాంకర్ శాంతి స్వరూప్ కావడం. పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయన దూరదర్శన్ లో ఉద్యోగిగా చేరారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబర్ పద్నాలుగున తొలి తెలుగు వార్తా విభాగం ప్రారంభమైంది. మొట్టమొదటి న్యూస్ రీడర్ గా ఆయనకే ఆ అవకాశం దక్కింది. ఆ రోజు బాలల దినోత్సవం సందర్భంగా వేడుకలను ఓబీ వ్యాన్ లేకపోవడం వల్ల కేవలం కవరేజ్ మాత్రమే చేసి ఆ కార్యక్రమానికి సంబంధించిన విజువల్స్ చూపుతూ వార్తలు చదివారు. ప్రాంప్టర్ లేకుండా అలాగే ఎదురుగా స్క్రీన్ పై కనిపిస్తున్న ఏవి లేక అక్షరాలకు చూసి కూడా చదవడానికి ఇప్పట్లో ఆ టెలి ప్రాంప్టర్ లేవు. అందులో కేవలం విద్యార్థుల వార్తలన్నీ కూడా ముందుగానే ఆ వాళ్ళే వేస్తుంటారు శాంతి స్వరూప్. ఆయన వార్తలు చదువుతుంటే ఇరుగు పొరుగు వారితో మాట్లాడినట్టుగా, తోటి వారితో కబుర్లు చెబుతున్నట్టుగా ఉండేది. ఇదే తెలుగు వారిలో ఆయనకంటూ ఒక ప్రత్యేక గుర్తును తెచ్చిపెట్టిందని చెప్పొచ్చు. ఆ మొత్తానికి తెలుగు దూరదర్శన్ లో మొట్టమొదటి యాంకర్ న్యూస్ కావడం, దూరదర్శన్ పేరు ప్రస్తావనకు వస్తే శాంతి స్వరూప్ అనే తక్కువ గుర్తు వస్తుంది. ఆ జనవరి ఏడు రెండు వేల పదకొండు జనవరి వరకు కూడా దూరదర్శన్ లో ఆయన ఉన్నారు. బాగా గుర్తుండిపోయిన విషాదక వార్త అయినా సంతోషకరమైన వార్త ఏదైనా సరే ఆయన ఒకసారి ప్రశ్నించగా రెండు కూడా విషాద వార్తలేనని ఆయన చెప్పారు. మొదటి విషాదకర వార్త ప్రధాని ఇందిరాగాంధీ మరణం. ఇందిరాగాంధీ మరణించారని తెలిసి నేను చాలా ఆశ్చర్యపోయానని, పదహారు బుల్లెట్లు ఆమె ఒంటికి తగిలాయి, ఆమె మరణం ఒక సంచలనమని అన్నారు ఆయన. రెండో వార్త ఏదని ఆయన ఒక యాంకర్ ప్రశ్న అడిగితే ఇందిరాగాంధీ కుమారుడు రాజీవ్ గాంధీ మరణ వార్త చెప్పారు. ఇందిరాగాంధీ మరణం కంటే రాజీవ్ గాంధీ మరణం చాలా దారుణమని, ఆయన శరీరం ముక్కముక్కయిందని, అందుకే ఆ వార్త ఇప్పుడు నాకు గుర్తుండిపోయిందని ఆయన వెల్లడించారు. ఆనాటి అనుభవ అనుబంధాలు అనుభవాలన్నీ కూడా ఆ ఇంటర్వ్యూలో కూడా ఆయన చెప్తూ వచ్చే క్రమం ఉంది. కేంద్రం నుంచి షా కమిషన్ సంబంధించినటువంటి పది పేజీలో ఇంగ్లీష్ రిపోర్టు తెలుగులో అనువదించకుండా ముందుగానే చదివి అర్థం చేసుకొని ఇంగ్లీష్ రిపోర్టు కాగితాలను కూడా రిఫరెన్స్ కోసం చేతిలో ఉంచుకొని మధ్య మధ్యలో దాన్ని పరిశీలిస్తూ తెలుగులో ప్రత్యక్షంగా చదివేవారు శాంతి స్వరూప్. ఇది తనకు మధుర జ్ఞాపకాల్లో ఒకటని కూడా ఆయన చెప్పుకొచ్చారు.
Right, thank you Mahender.